Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. రీసెంట్గా జరిగిన లైలా మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్లో చిరంజీవి గారు ఇచ్చిన స్పీచ్కి ఆ మూవీ ఎంత హైలైట్ అయిందో, ఆ మూవీకి ఎంత క్రేజ్ వచ్చిందో, పృథ్వీ గారు చేసిన కామెంట్స్కి అంతే కాంట్రవర్సీ క్రియేట్ అయింది. ఈ ఈవెంట్కి వచ్చిన పృథ్వీ గారు నూట యాభై గొర్రెలు ఉండేవి, ఇప్పుడు పదకొండు గొర్రెలే ఉన్నాయని కామెంట్ చేశారు. దీంతో వైసీపీ కార్యకర్తలందరూ ఆయన మీద సీరియస్ అయ్యారు. అంతేకాకుండా బాయ్కాట్ లైలా అనే ఒక హ్యాష్ ట్యాగ్ ని ట్విట్టర్ లో చాలా వైరల్ చేస్తున్నారు. ఈ మూవీకి కొంచెం బ్యాడ్ నేమ్ వచ్చిందనే చెప్పుకోవచ్చు. దీని మీద రియాక్ట్ అవుతూ ఈ మూవీ టీం అంతా కలిసి ఒక ప్రెస్ మీట్ ని పెట్టారు. ఈ ప్రెస్ మీట్ లో ప్రొడ్యూసర్స్ మాట్లాడుతూ, పృథ్వీ గారు మాట్లాడిన మాటలకి మా సినిమాకి ఎటువంటి సంబంధం లేదు, పృథ్వీ గారు మాట్లాడిన మాటలన్నీ ఆయన పర్సనల్ ఒపీనియన్ చెప్పారు. అంతేకాకుండా పృథ్వీ గారు మాట్లాడుతున్నప్పుడు మేము అక్కడ లేము అని, చిరంజీవి గారు వస్తే ఆయన్ని welcome చేయడానికి వెళ్ళామని చెప్పారు. అండ్ హీరో viswaksen గారు మాట్లాడుతూ, మేము ఈ సినిమా కోసం చాలా కష్టపడ్డాం, మా కష్టాన్ని గుర్తించండి అని చెప్పి చాలా ఎమోషనల్ అయ్యారు. అంతేకాకుండా అందరికీ సారీ కూడా చెప్పారు. ఏది ఏమైనా పర్సనల్ గా ఈ విషయం మీద ఒక ప్రెస్ మీట్ చెప్పి అందరికీ క్లారిటీ ఇవ్వడం వల్ల అందరూ పాజిటివ్ గా రియాక్ట్ అవుతున్నారు. చూద్దాం ఈ మూవీ రిలీజ్ అయ్యే వరకు ఏం జరుగుతుందో. Thanks for watching.